అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రాత్రి సమయంలో ఇటు రీతిగా మరి లైవ్లో పాల్గొనడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. మరి ప్రార్థనతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థన ప్రారంభిద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవాధిపతి, నీ కొందనాలు, స్తోత్రాలు నాయన. గడిచిన కాలమంతయు నీ కృపలో మీరు మమ్మల్ని భద్రపరిచారు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ఇటు రీతిగా నాయన ప్రార్థించుటకు మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీ కొందనాలు. ఎంతమంది అయితే ఈ లైవ్ ప్రార్థనలో పాల్గొంటున్నారో వారిని, వారి కుటుంబాలను మీరు దీవించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని ఉన్నతమైన పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఒక కీర్తన పాడుకుంటూ ప్రభుని గణపరుద్దాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను. కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. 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 అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే ఆరాధన ఆపను, స్తుతించుట మానను. ఆరాధనాపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధనాపను, స్తుతించుట మానను. ఆరాధనాపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నా వారే కాదన్నా తానారే తరినారే ఓ ఆ తారారే రారే రారే తారారే రారే రారే. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధనాపను, స్తుతించుట మానను. ఆరాధనాపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో రాత్రి ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలో పాల్గొన్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఇంతటి చక్కని అవకాశాన్ని ప్రభు మనకి ఇచ్చినందుకై మొదటిగా దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా విందాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చదువుదాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 4వ వచనం.
దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్ము ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, దైవ జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి ఆయన యొక్క రాకడను గురించి, ఒక శ్రేష్టమైనటువంటి జననం గురించి, ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చారో ఒక చక్కని మాటను ఇక్కడ మనం చదివి ఉన్నాం. దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్ము ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను. మనందరి యొక్క దుష్టత్వము నుండి మళ్లించి మనల్ని ఆశీర్వదించి దేవునితో సహవాసము చేయుటకు దేవుడు ఇంతటి చక్కని అవకాశాన్ని ప్రభు మనకిచ్చారు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ప్రియ దేవుని పిల్లలారా, మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క బోధల ద్వారా అనేకులను, దుష్టత్వములో ఉన్నటువంటి ప్రజలందరినీ దేవుని వైపు మరి త్రిప్పినట్లు లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రజెంట్ దినాలలో సేవ చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తి, సేవలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, విశ్వాసులుగా ఉన్నటువంటి వారు కావచ్చు, మన యొక్క సంకల్పం, మన యొక్క టార్గెట్, మన యొక్క లక్ష్యం ఏమిటి అంటే, చాలామంది దుష్టత్వంలో ఉన్నారు. అటువంటి వారిని మనం దేవుని వైపు త్రిప్పాలి, దేవుని వైపు మనం మళ్ళించాలి. ఎప్పుడైతే దుష్టత్వములో ఉన్నటువంటి ప్రజలను దేవుని వైపు మనం మళ్ళిస్తామో, దేవుడు మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాలు ప్రభు చేస్తారు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ప్రియులారా ఆలోచించండి. ఒక క్రైస్తవుని యొక్క ఆలోచన, ఒక క్రైస్తవుని యొక్క నడిపింపు, ఒక క్రైస్తవుడు దేని కొరకు ప్రయాసపడాలి అంటే, పాపములో ఉన్నటువంటి ప్రజలను దేవుని వైపుకు మనం మళ్ళించాలి. వారి యొక్క పాపము నుండి వారిని విడిపించి దుష్టత్వము నుండి వారిని మళ్ళించే విధంగా, తొలగించే విధంగా, అటువైపు వెళ్లకుండా మనము దేవుని వైపు త్రిప్పే వారిమిగా మనం ఉండాలి.
దుష్టత్వం వైపు నడిపించే వారిమిగా మనం ఉండకూడదండి. దేవుని వైపు నడిపించే వ్యక్తులంగా మనం ఉన్నప్పుడు నిశ్చయముగా దేవుడు మన జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేస్తారు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో చాలామంది మద్యానికి బానిసలైపోయారు, వ్యభిచారానికి బానిసలైపోయారు, అక్రమ సంబంధాలకి బానిసలైపోయారు, జూదానికి, గుట్కాలకు, తంబాకులు, పాన్ పరాకులు, సిగరెట్లు, ఈ లోక సంబంధమైనటువంటి వాటికి అలవాటైపోయి తమ శరీరాలను, తమ జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు. అయితే దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడంటే, దేవుడు ఎందుకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అంటే, దేవుడు ఎందుకు మనల్ని పిలిచాడు అంటే, దుష్టత్వము నుండి ప్రజలను మళ్లించటం కొరకు. స్తోత్రం. ఏ వ్యక్తులైతే దుష్టత్వము నుండి ప్రజలను మళ్లిస్తారో ప్రియులారా, వారికి బహుమానాలు పరలోకములో ఉన్నాయని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి రాత్రికాల సమయంలో దేవుడు మనకు ఒక చక్కని అవకాశాన్ని ఇచ్చారు. ఆయన మనం జీవించే జీవితం మహా అయితే 70-80 సంవత్సరాలు, దేవుని కృప ఉంటే 100 సంవత్సరాలు. ఆల్రెడీ సగం ఏజ్ అయిపోతున్నది. ఈ మిగిలిన జీవితం దేవుని కొరకు మనం జీవించగలిగితే అనేకుల జీవితాలలో మనం గొప్ప మార్పును తీసుకురాగలుగుతాం. ఈ రాత్రి ఒక నిర్ణయాన్ని తీసుకో. పాడైపోతున్న సమాజాన్ని బాగు చేయాలి. పతనమైపోతున్న సమాజాన్ని మనం బాగు చేయాలి. దేవుని వైపు అనేకులను మనం త్రిప్పేవారిమిగా మనం ఉండాలి. దేవుని చేతిలో సాధనాల వలె మనం ఉండాలి ప్రియులారా. కాబట్టి మీరందరూ మంచి నిర్ణయాలు తీసుకొని దేవుని వైపు అడుగులు వేస్తూ అనేకులను దేవుని వైపు మీరు త్రిప్పగలిగితే నిశ్చయముగా నిశ్చయముగా అనేకులు దేవుని వైపు త్రిప్పబడి వారు దేవుని ద్వారా ఆశీర్వదించబడతారు, దేవుని ద్వారా మేలులు పొందుకుంటారు. ప్రభు ఈ మాటలు మీ హృదయంలో స్థిరపరచునుగాక. Praise the Lord. ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
ప్రేమాస్వరూపి మా ప్రియ పరలోకపు తండ్రి, నిత్యాశ్రయ దుర్గమైనటువంటి మా తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. ఇంత చక్కని అవకాశాన్ని రాత్రి మీరు మాకు అనుగ్రహించారు నాయన. ఎంతమంది అయితే నాయన వేదనలోను దుఃఖములోను లోక సంబంధమైన జీవితములో బంధింపబడి ఉన్నారు, ఈ రాత్రి అటువంటి వారందరినీ ప్రభువా ఆ బానిసత్వం యొక్క బంధకాల నుండి, సంకెళ్ళ నుండి మీరు విడిపించమని ప్రార్థిస్తున్నాను నాయన. ఎంతోమంది పాపానికి బానిసైపోయి, మద్యానికి, జూదానికి బానిసలైపోయి కుటుంబాలను కుటుంబాలని కూల్చుకుంటున్నారయ్యా. మీరు విడిపించండి ప్రభు. అనేకుల జీవితాల్లో ఈ రాత్రి గొప్ప కార్యములు ప్రజలు జరిగించండి నాయన. రక్షకుడా, పరిశుద్ధుడా, నీతిమంతుడా, ఆరోగ్య ప్రదాత, ఉన్నతుడా, మహోన్నతుడా, పరాక్రమము కలిగిన దేవ, శక్తి కలిగిన కార్యాలు, అద్భుతమైన కార్యములు ప్రభుని ప్రజల జీవితాలలో మీరు జరిగించమని, మేలులతోని ప్రజలను తృప్తిపరచమని నాయన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.